నమస్కారం, welcome to Wisdom News channel. Best Friends Welfare Association ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘన నివాళులు. తిరుపతి జిల్లా గూడూరు మండలం బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద బెస్ట్ ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఆత్మకూరు సురేష్ అంబేద్కర్ 69వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ విచ్చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బెస్ట్ ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మా బాక్స్ తీసుకోమను.
ఓకే.